కాదేది కవితకు అనర్హం అన్నారు శ్రీశ్రీ గారు. ఇప్పుడు దీన్ని మనం రాజకీయాలు కూడా వర్తింప చేసుకోవచ్చు. రాజకీయం చేయడానికి కూడా ఎటువంటి మొహమాటం పట్లల్లా ఏ అంశాన్ని అయినా సరే రాజకీయాన్ని ఉపయోగించుకుంటున్నారు, మంచి అయినా చెడైనా. ఇప్పుడు తాజాగా ఐపీఎల్ ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ వాళ్ళు నెగ్గితే Bengaluru లో ఆ కాంగ్రెస్ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం సెలబ్రేట్ చేయబోయింది. సెలబ్రేట్ చేయబోయింది సరే, దురదృష్టం కొద్దీ ఒక stampede జరిగింది, చాలా పదమూడు మంది చచ్చిపోయారు. వాళ్ళకి ఇవ్వాల్సిన పరిహారం ఇచ్చారు. పరిహారం ఇస్తే వాళ్ళు వెనక్కి రావు. కానీ ఇక్కడ ముఖ్యమైన విశేషం, కీలకమైన విశేషం ఏంటంటే అప్పుడు ఆ తీవ్రతను తగ్గించడం కోసం, ప్రజల్లో ప్రజల్ని శాంతనపరచడం కోసం మేము ఇక్కడ ఐదు వేల మంది పోలీసులను పెట్టామని చెప్పేసి Siddaramaiah ప్రభుత్వం చెప్పింది. కానీ అక్కడ ఏం చేశారు, హైకోర్టులో దీని మీద ఇది పిటిషన్ వేసినప్పుడు పద్నాలుగు వందల మందిని మాత్రమే పెట్టామని చెప్పారు. ఎందుకు ఇంత ఇలా చేయడం, దానికి కారణం ఏంటి అంటే ప్రజలకు ఒకలాగా కోర్టుకోలాగా చెప్తారా? ఇది ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం కాదా? ఇక్కడ ఏంటంటే రాజకీయం ఎందుకన్నానంటే DK Sivakumar గారికి Siddaramaiah గారికి ఎప్పటి నుంచో ఈ మన రాజకీయంగా ఒక ప్రచ్ఛన్న యుద్ధం సాగుతుంది. DK Sivakumar గారు అసలు యాక్చువల్గా ముఖ్యమంత్రి అవ్వాల్సిందే, కానీ అనుభవాన్ని దృష్టిలో పెట్టు పెట్టుకుని Siddaramaiah గారి మీదకి వచ్చి ముఖ్యమంత్రి కింద ఎన్నిక చేసుకున్నారు. ఇప్పుడు ఈ ఐపీఎల్ చుట్టూ ఇంత రాజకీయం అనుకోవడానికి బహుశా ఇదే కారణమై ఉండొచ్చు. మరి చూద్దాం ఇది ఎలాగా పరిష్కారం అవుతుందో.